దేవాని దివ్యవాక్యము ఏవేగా మాకు దొరికెను.
ఒక రాజు దగ్గర ఒకడు అప్పు తీసుకున్నాడు. ఆడు తీసుకున్నటువంటి అప్పు సుమారు ఒక కోటి రూపాయలు అయితే, ఆడు నేను చేయలేనయ్యా, నేను తీర్చలేనయ్యా, నా వల్ల కాదు అంటే ఆ రాజు ఆడిని క్షమించేశాడు. వాడు బయటికి వెళ్ళి యాభై రూపాయలు ఇవ్వాల్సినోడు కనిపించాడు ఆడికి. అప్పుడు ఏం చేశాడు? ఆడి పీక పట్టుకుని చెరసాల్లో వేయించాడు. రాజుగారికి ఈ విషయం తెలిసింది. నిన్నేమో కోటి రూపాయలు క్షమిస్తే యాభై రూపాయలు ఇవ్వాల్సిన వాడు నువ్వు చెరసాల్లో వేయించు. ఇలాంటి క్రైస్తవులే ఉంటారు. పగ పట్టేస్తారు, కక్ష కట్టేస్తారు, పీఠాలు ఎక్కుతారు, పుల్పిట్లు ఎక్కుతారు, దేవుడి గురించి బోధిస్తారు. పొద్దున్న లెగిస్తే వాళ్ళ ఆఫీసుల్లో కక్ష సాధింపే. అలాంటోడు ఈ యాభై రూపాయలు అప్పు ఇవ్వాల్సిన వాడిని పట్టుకుని ఆడికెళ్ళి వేసాడు. అలాంటి వాడు ఏం చేశాడు అనమాట, వెళ్ళి యాభై రూపాయలు అప్పు ఇవ్వాల్సిన వాడిని జైల్లో వేసేసాడు. రాజుగారు ఎంత క్షమించారు? కోటి రూపాయలు క్షమించారు. ఇది రాజుగారికి తెలిసింది. ఈ రాజుగారు దేవుడు. ఈ రాజుగారు ఎవరంటే వాక్యంలో స్వయాన్ని దేవుడు. అప్పుడు ఆయన రప్పించి వాడిని విడిపించి వీడిని ఎక్కడ వేసాడు? జైల్లో వేసాడు. ఇది రియల్ గాడ్స్ స్టోరీ, క్షమాపణలో ఉన్నటువంటి గాడ్స్ స్టోరీ. ఇలాగే ఒక అతను అమెరికా దేశంలో తండ్రి చేయొద్దు అన్న పనిని దేశానికి విరుద్ధంగా ఉన్న చట్టం ప్రకారం చేశాడు. తండ్రి అన్నాడు, నిన్ను చెరసాల్లో వేయవలసిందే, నీకు నాకు సమా నీకు నాకు సంబంధం లేదు, ఈ దేశ సాంప్రదాయ చ రాజ్యాంగం ప్రకారం నువ్వు విరోధంగా చేసావు, I will put you in jail అని తండ్రే కొడుకుని జైల్లో వేయించాడు. కొడుక్కి నా తండ్రే ఇది చేశాడు అనేటువంటి భయంకరమైనటువంటి వేదన. ఎందుకంటే తండ్రి ఎంత ప్రేమించాడో కూడా కొడుక్కి తెలుసు. ఎనిమిది సంవత్సరాలు జైలు శిక్ష అయిన తర్వాత తల్లికి ఉత్తరం రాశాడు, నేను విడుదలవుతున్నానమ్మా, నాన్నకి నా మీద ఎలాంటి మనసుందో తెలీదు, నేను చిన్నతనంలో తెలిసి తెలియని తప్పుదని చేశాను, అమ్మా నన్ను క్షమించవా, నేను ఇంటికి వస్తున్నాను, నాన్న అడగవా నన్ను క్షమించమని అడగవా? మీరు నన్ను క్షమించినట్లయితే నాకు ఈడు ఎక్కడున్నాడో తెలియదు, ఉత్తరం రాయకుండా ఉండండి, నేను ట్రైన్ ఎక్కుతున్నాను. వాళ్ళ ఇల్లు ట్రైన్, వాళ్ళ ర్యాంచ్ ఫామ్ హౌస్ ట్రైన్ పట్టాలకి ఎదురుగుండా కనపడతాడు. అమ్మా నాన్న నన్ను క్షమిస్తే, అమ్మా నాన్న నన్ను క్షమిస్తే మన ఇంటి కార్నర్లో ఉన్న చెట్టు ఉందే, ఆ చెట్టుకి తెల్లటి రిబ్బను పైనుంచి కిందకి హ్యాంగ్ చేయవా? నేను ట్రైన్ కిటికీలోంచి చూస్తాను, ఆ చైన్కి ఆ చెట్టుకి వైట్ రిబ్బన్ ఉంటే నేను స్టేషన్లో దిగుతాను, ఆ రిబ్బన్ లేకపోతే నేను ఎక్కడో చోటుకి వెళ్ళిపోతానమ్మా అని చెప్పి ఉత్తరం రాశాడు తల్లికి. సో ట్రైన్ ఎక్కాడు. టెన్షన్. తల్లి తండ్రికి చెప్పిందా? తండ్రి నన్ను క్షమించాడా? క్షమిస్తే నేను వైట్ రిబ్బన్ ఆ చెట్టుకి చూస్తానా అని చెప్పి ఈ ట్రైన్ చక్రాలు కదులుతూ దగ్గరకు వచ్చే కొద్దీ అతనికి వేదన, టెన్షను ఆగక ఇంకో పది నిమిషాలు ఉందనగా ఇంకా ఎక్కువైపోయి ఇక కిటికీలోంచి బయటకు చూడడానికి భయపడి ఎదురుగుండా ఉన్నటువంటి వ్యక్తిని అడిగి, నేను మా నాన్న క్షమిస్తాడో లేదో తెలియడానికి చెట్టుకి వైట్ రిబ్బన్ కట్టమని చెప్పాను, కానీ నాకు బయటకు చూడడానికి భయంగా ఉంది, రిబ్బన్ ఉంటే చూసి నాకు చెప్పవా అని చెప్పి మనిషి తిరిగి కళ్ళు మూసుకుని నేలకు పడుకున్నాడు. సరిగ్గా ట్రైను ఇంటికి దాటగానే ఏం చెప్పాడు? ఆ చెట్టుకి వైట్ రిబ్బన్ ఒకటి కనపడితే నాకు చెప్పు, నేను నెక్స్ట్ రెండు నిమిషాల్లో వచ్చే స్టేషన్లో దిగుతానని చెప్తే అతను అన్నాడు, కట్టబ కట్టిందా కట్టిందా అని అడుగుతున్నాడు కళ్ళు మూసుకుని. చెట్టుకి ఒక్క రిబ్బన్ కట్టలేదు అన్నాడు. గొళ్ళునాడు ఏడవడం మొదలుపెట్టాడు. కాదు కాదు, చెట్టుకి రెండు వందల వైట్ రిబ్బన్లు కట్టున్నాయి అని చెప్పాడంట. ఇది అడిగింది ఏంటి తెలుసా? ఒక్క వైట్. నిజమా అని ఇలా చూడగానే చెట్టుకి రెండు వందల వైట్ రిబ్బన్లు, ప్రహరీ గోడకి ఒక ఐదు వందల వైట్ రిబ్బన్లు, గేటుకి ఒక యాభై వైట్ రిబ్బన్లు, పోర్టుకోకి ఒక వంద వైట్ రిబ్బన్లు, పోర్టుకో వెనుకున్నటువంటి దడికి వైట్ రిబ్బన్లు కట్టి ఆ ఇల్లు ఉందంట. ఇతను అనుకున్నాడంట, మంచు కురిసిందా లేక నిజంగా రిబ్బన్లేనా అనుకున్నాడంట. క్షమాపణ, క్షమాపణ. దేవుడు దేవుడు క్షమించగలిగిన దేవుడిని మనం కలిగి ఉన్నాం కాబట్టి మనం ఇతరులను క్షమించగలిగినప్పుడు దేవుడు మన తప్పిదములను కూడా క్షమిస్తాడు.